Edukondala bus stand, bus station, Edukondala bus station అంటే ఇది తిరుమల బస్ స్టాండ్. తిరుపతిలో ఉండే బస్ స్టాండ్లో ఇది ఒక సబ్ డివిజన్. ఏది? తిరుమల బస్ స్టాండ్. ఇక్కడ మొత్తం తిరుమల బస్సెసే ఉంటాయి. చూడండి, ఇక్కడ హిందీలో ఉంది, తమిళ్లో ఉంది, తెలుగులో ఉంది అండ్ ఇంగ్లీష్లో కూడా ఉంది. ఏడుకొండల బస్ స్టాండ్. ఇవన్నీ తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే బస్సెస్ అన్నమాట. Platform number 45, 46, 47 Tirumala way. 48th platform కూడా తిరుమలనే. 49th platform కూడా తిరుమలనే. మొత్తం ఇక్కడ ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయో చూపిస్తున్నాను. ఇది మొత్తం తిరుమల బస్ స్టాండ్ అనమాట. తిరుపతి బస్ స్టాండ్లో ఉండే బస్ స్టాండ్లో సెకండ్ డివిజన్ ఏడుకొండల బస్. 50th platform తిరుమలనే, 51st platform తిరుమలనే, 52nd platform కూడా తిరుమల కదా. ఇదంతా ఏడుకొండల బస్ స్టాండ్, అంటే తిరుమలకి వెళ్ళే బస్ స్టాండ్. ఇక్కడ ఉండే బస్సెస్ అన్నీ తిరుమలకి వెళ్ళే బస్సెస్, పెట్రోల్ బస్సెస్. అర్థమైందా? ఈ బస్ స్టాండ్కి రైట్ సైడ్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారంటే ఎలక్ట్రిక్ బస్సెస్ ఉంటాయి. ఇవన్నీ ఎలక్ట్రిక్ బస్సెస్. ఈ ఎలక్ట్రిక్ బస్సెస్ అన్నీ కూడా తిరుమలకి వెళ్ళే బస్సెస్. మీరు ఎలక్ట్రిక్ బస్సెస్లో వెళ్ళాలి అంటే ఈ బస్సెస్ ఎక్కచ్చు. లేదు మీరు పెట్రోల్ బస్సెస్ ఎక్కాలి అంటే ఈ బస్సెస్ ఎక్కి తిరుమల బస్ స్టాండ్కి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇక్కడ బస్సెస్ అయితే వచ్చి ఉంటాయి. ఇక్కడ చూడండి ఈ బోర్డు, తిరుచానూరు అలిమేలు మంగాపురం పద్మావతి మందిర్, తిరుచానూరు అలిమేలు మంగాపురం పద్మావతి మందిర్ బస్సెస్ బోర్డింగ్ ప్లేస్, బస్సులు ఆగు స్థలము. ప్రతి 5 నిమిషాలకి బస్సులు సౌకర్యం కలదు. అంటే తిరుపతికి వచ్చే వాళ్ళు అలిమేలు మంగాపురం బస్సెస్ ఎక్కాలంటే తిరుమల బస్ స్టాండ్కి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇక్కడ చూసారు కదా, Tiruchanur Alimelu Mangapuram Padmavathi Mandir buses boarding place, buses ఆగు స్థలం అన్నమాట. ఇది 5 నిమిషాలు ఒక బస్సు సౌకర్యం కలదు. చూసారు కదా, తిరుచానూరు అలిమేలు మంగాపురంకి వెళ్తారు ఈ బస్సు. తిరుపతి టు తిరుమల అంటే తిరుపతి బస్ స్టాండ్ నుంచి తిరుమలకి పెద్దలకు 90 రూపీస్, అడల్ట్కి up and down 160 rupees. Tirupati to Tirumala పిల్లలకి 50 రూపాయలు, పిల్లలకి up and down 90 rupees. Alipiri పాదాల టికెట్ వచ్చేసి 30 రూపీస్. tirupati Busstand నుంచి అలిపిరి పాదాల మఠం. తిరుమల టికెట్ కొనుటకు ఎలక్ట్రిక్ బస్ అయితే సింగిల్ జర్నీ అడల్ట్కి 110, చైల్డ్కి 80, సీనియర్ సిటిజన్కి 80.
Return journey 200, UPI కూడా ఉంది. Tirumala to Tirupati Saptagiri AC bus అయితే, నాన్ ఏసీ బస్ అయితే adult 90. Saptagiri non AC bus Tirupati to Tirumala single journey adult 90, child 50, senior citizen 70. Return journey 90 plus 90 160 rupees అంట. అదే ఏసీ బస్ అయితే adult 110, child 80, senior citizen 80. Return journey 110 plus 110 200 AC bus అయితే. ఇది ఎలక్ట్రిక్ బస్ది. ఓం నమో వెంకటేశాయ. బస్ ఫేర్స్ కూడా పెట్టేశాను.